నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన AP మంత్రివర్గ తొలి సమావేశం ముగిసింది. సుమారు 3.5 గంటల పాటు కేబినెట్ భేటీ జరిగింది. తొలి కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. Mega DSC land titling act రద్దు, సామాజిక భద్రతా పింఛన్లు 4000కు పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నైపుణ్య గణన ఫైళ్ల మీద చంద్రబాబు తొలి 5 సంతకాలు చేశారు. సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో 3.5 గంటల పాటు వివిధ అంశాలపై కేబినెట్ చర్చించింది. Land titling act, mega DSC, పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, స్కిల్ సెన్సెస్ ప్రతిపాదనకు AP cabinet పచ్చజెండా ఊపింది. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరును ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పునరుద్ధరించాలనే ప్రతిపాదనను కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మెగా డిఎస్సీ కింద 16,437 పోస్టుల్ని డిసెంబర్ 10వ తేదీలోపు భర్తీ చేయనున్నారు. ఇందుకోసం జులై 1 నుంచి ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో తెలుగు సినీ నిర్మాతలు సమావేశమయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని పవన్ కళ్యాణ్ కి నివేదించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిర్మాతలు Shri Allu Aravind, C Ashwini Dutt, AM Ratnam, S Radhakrishna Chinnababu, Dil Raju, Bhogavalli Prasad, DVV Danayya, Shrimati Supriya, NV Prasad, Bunny Vasu, Naveen Erneni, Nagavamsi, TG Vishwaprasad, Vamsikrishna తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మానవ వనరులు, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సచివాలయంలో సోమవారం నిరాడంబరంగా బాధ్యతలు చేపట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ సచివాలయంలో అడుగుపెట్టిన లోకేష్ 4వ బ్లాకు ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నెంబర్ 208 ఛాంబర్లో బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతల స్వీకరణ సందర్భంగా మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, వంగలపూడి అనిత, ఎస్ సవిత, టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసు, మాజీ ఎంపీలు గల్లా జయదేవ్, కనకమేడల రవీంద్ర ప్రసాద్, శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, బోండా ఉమామహేశ్వరరావు, భాష్యం ప్రవీణ్, నక్కా ఆనందబాబు, ఎమ్మెల్సీలు పరుచూరి అశోక్ బాబు, వేపాడ చిరంజీవి, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్ భూపాల్ రెడ్డి, టీడీపీ ఎన్టీఆర్ విభాగం కోఆర్డినేటర్ వేమూరి రవికుమార్, అధికార ప్రతినిధి మద్దిపట్ల సూర్యప్రకాష్, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, ప్రధాన కార్యదర్శి రవినాయుడు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాదెండ్ల బ్రహ్మ, మాజీ ఎమ్మెల్సీలు YVB Rajendra Prasad, AS Ramakrishna, Buddha Naga Jagadish, Angara Rammohan Rao, police housing corporation మాజీ చైర్మన్ నాగుల్ మీరా తదితరులు లోకేష్ ను కలిసి అభినందించారు.
అభివృద్ధి పారదర్శకంగా జరగాలి, అవినీతి తగ్గిపోవాలి, నమ్మకం పెట్టి మమ్మల్ని గెలిపించిన ప్రజలు ఆశల్ని నిలబెట్టాలి. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, గుంతలు పడ్డ రహదారుల సమస్యల్ని ఒక కొలిక్కి రావాలి అని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్ లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో గుంటూరు మున్సిపల్ కమిషనర్ అధికారులతో డాక్టర్ పెమ్మసాని ఆదివారం సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్ పరిధిలో ఏళ్ల తరబడి కొనసాగుతున్న తాగునీటి ఎద్దడి, అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ సమస్యల్ని తదితరులపై ఈ సమావేశంలో ఆయన చర్చించడం జరిగింది. అమృత్ పథకం, డ్రైనేజీ వ్యవస్థ నిమిత్తం గతంలో విడుదలైన నిధులు తదితర ఫండ్స్ గురించి అధికారులతో మాట్లాడారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా పథకాల ద్వారా పెండింగ్ లో ఉన్న నిధులు విడుదల వివరాలను ఈ సందర్భంగా పెమ్మసాని అడిగి తెలుసుకున్నారు.
సార్ తీసుకో, రిప్రజెంటేషన్ తీసుకో. అయ్యన్న తర్వాత
అంటే డిపార్ట్మెంట్
ఇదేది ఇది చూడు మీడియానా? మా నమస్కారం అమ్మ అందరికీ. రెడీయా? Okay
attend.
okay okay, sorry sorry.
అట్లాగా సార్.
అందరికీ మీడియా మిత్రులు అందరికీ కూడా కృతజ్ఞతలు, మీరు ఎంత వెయిట్ చేసినందుకు. ఏమి లేదు, ఈ గుంటూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అందరూ కోరుకున్నది water, clean drinking water, underground drainage systems, అదేవిధంగా గుంతలు పడ్డ రోడ్లు. ఇవి కాకుండా అడిషనల్ ప్రాజెక్ట్స్, పార్కులు కానీ లేకపోతే వెజిటబుల్ కాంప్లెక్సెస్ కానీ ఫ్రూట్ కాంప్లెక్సెస్ కానీ, ఇలా 4 కాంపోనెంట్స్గా ఓవరాల్ మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ తీసుకొని వాటర్ కానీ అండర్ గ్రౌండ్ కానీ వీటన్నిటికీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కొన్ని వచ్చినాయి, వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ కానీ వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులన్నీ వాళ్ళు ఇచ్చారు. స్టేట్ గవర్నమెంట్లో లాస్ట్ 5 years ఆ ఫండ్స్ డైవర్ట్ అవ్వటం వల్ల, ల్యాక్ ఆఫ్ ఫండ్స్ వల్ల, అదేవిధంగా కాంట్రాక్టర్లకి ఉన్న గవర్నమెంట్ మీద నమ్మకం లేకపోవటం వల్ల చాలా టెండర్లు ఇన్కంప్లీట్గా అయిపోయినాయి. సో వీటన్నిటిని రివ్యూ చేసి ఎక్కడెక్కడ ఆగిపోయినాయి, దానికి ఎవరెవరు కోఆర్డినేషన్ కావాలి, తర్వాత మేము పొలిటికల్గా అధికారులు చాలామంది మంచి వాళ్ళు ఉంటారు. అధికారులు వాళ్ళకి ఏంటంటే పొలిటికల్ కంపల్సరీస్ తోటి కొన్ని వాళ్ళు కూడా చేయలేరు. వీళ్ళందరికీ మేమేం చెప్పామంటే అధికారులకి పొలిటికల్గా మేము అందరం కూడా ఒక తాటి మీద ఉంటాం. ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా అందరూ సమన్వయం చేసుకుందాం. మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్.
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామానికి చెందిన కలపాల రవి ఆధ్వర్యంలో సుమారు 50 మంది తెలుగుదేశం జనసేన పార్టీల యువకులు మున్నంగి నుంచి విజయవాడ గుణదల మేరీమాత గుడికి పాదయాత్రతో వెళ్లారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మొక్కుకున్నారు. ఈ మొక్కు తీర్చుకోవడానికి విజయవాడ వెళ్లారు. ఈ కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గ అధికార ప్రతినిధి కలపాల రవి జెండా ఊపి ప్రారంభించారు. అద్దేపల్లి రమేష్ బాబు, జనసేన నాయకులు ఎల్లమాటి అనిల్ కుమార్ మరియు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
జై చంద్రబాబు, జై రాజా, జై
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి మహత్తర విజయం సాధించింది. ఈ కార్యక్రమంలో మన రాష్ట్రంలో అందరూ భాగస్వాములై పాల్పంచుకున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన తెనాలి నియోజకవర్గం ఎంతో పుణ్యం చేసుకుంది. ఒక పౌరుషార పుత్రాల శాఖ గౌరవనీయులు మనోహర్ గారు కానీ, అలాగే ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సెంట్రల్ మినిస్టర్ కానీ, ఇంత విజయానికి మేమందరం కష్టపడి పనిచేయడానికి తొలినాంది ఆలపాటి రాజా గారికి కానీ మా మున్నంగి గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే ఈ రోజుతో రాక్షస పాలన అంతమై చల్లని రాములు లాంటి మన చంద్రన్న పాలన వచ్చింది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని విజయోత్సవం చేసిన కార్యకర్తలు అందరి తరఫున గుడదల మేరీమాత వరకు వెళ్ళి మేము అనుకున్న మొక్కు తీర్చుకున్నాం అనుకుంటున్నాం. ఈ విజయాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో.
అసెంబ్లీ సాక్షిగా తను చేసిన శపథాన్ని నిరూపించుకుని నేను మరలా అసెంబ్లీలో అడుగు పెడితే ముఖ్యమంత్రిగా మాత్రం అడుగు పెడతానని ఆయన చేసిన శపథాన్ని నిరూపించుకుని ఈరోజు ముఖ్యమంత్రి తన అసెంబ్లీ అడుగు పెట్టడం మన రాష్ట్రానికి ఎంతో సంతోషకరమైన సంగతి. అలాగే ఇటువంటి రాక్షస పాలన అంతమంది బాబు గారి పాలన రావడం మాకెంతో సంతోషం. దానికోసం ఎంతో మంది ఇక్కడ కొల్లిపర మండలం మున్నం గ్రామంలో కనబాల రవి గారు లాంటి వాళ్ళే కాదు, ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మొక్కుబడులు చెల్లించి ఉన్నారు. ఇప్పటి వరకు సర్వమత ప్రార్థనలు చేసి ఉన్నారు. క్రైస్తవులే కాదు, ముస్లిమ్స్, హిందువులు కానివ్వండి, అన్ని రకాల ఎంతో మంది రాక్షస పాలన అంతమొందాలని ప్రార్థనలు చేసి విసిగి వేసారిపోయి ఈ రోజు వాళ్ళ మొక్కుబడి తీర్చుకోవడానికి ఇది ఒక మంచి శుభ సందర్భంగా మనం భావిస్తున్నాం. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానివ్వండి, జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానివ్వండి, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడవాలని కోరుకుంటున్నాం. అలాగే తెనాలి నియోజకవర్గం నుంచి
కూటమి విజయం సాధించిన సందర్భంగా మా ఊరు ప్రజలంతా ఓటేసిన ఉత్సాహంగా పనిచేసిన కార్యకర్తలందరికీ ముందు నా ధన్యవాదాలు. మేమంతా ఈ కూటమిని మొక్కుగా ఒక మొక్కు తీర్చుకోవడానికి మేమంతా గుంతల మేరీ మాతను దర్శించుకోవడానికి వెళ్తున్నాము అని తెలియజేసుకుంటున్నాం.
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని School of Applied Science and Humanities విభాగంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజిక్స్ విభాగానికి చెందిన టి నాగమల్లేశ్వరి అనే విద్యార్థినికి తమ యూనివర్సిటీ PhD పట్టా అందించడం జరిగిందని vice chancellor professor P Nagabhushan సోమవారం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. Doping induced modification in annealed zinc ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈమెకు విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజిక్స్ విభాగంలో ప్రొఫెసర్ జానాది నిశ్చల్ కిరణ్ గైడ్ గా వ్యవహరించారని పేర్కొన్నారు. ఈమె ఈ పరిశోధనలో భాగంగా మొత్తం ఒక స్కోపక్ ఇండెక్స్, 3 SPE index జర్నల్లో పేపర్స్ పబ్లిష్ చేశారని తెలియజేశారు. డాక్టరేట్ పొందిన టి నాగమల్లేశ్వరిని విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, varsity vice chancellor professor P Nagabhushan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపకులు అభినందించారు. బ్రాహ్మణోద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలోని మాజేటి గురువయ్య హై స్కూల్ నందు రిటైర్మెంట్ అయిన వారికి ఘనంగా సత్కార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి మరియు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిందని అన్నారు. వారికి రావాల్సిన నిధుల్ని కూడా కేటాయించకపోవడం దుర్మార్గమని తెలిపారు. ఈ ప్రభుత్వంలో ఉద్యోగుల, ఉపాధ్యాయుల ప్రతి సమస్యని నెరవేర్చాలని తెలిపారు. డిమాండ్లను ఈ కార్యక్రమానికి విచ్చేసిన గల్లా మాధవికి మహమ్మద్ నజీర్ ముందు ఉంచుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయుల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ పరిచయం చేస్తాను. ఏవి రామారావు వారు చాలా, వారిని కూడా ఒక 2 నిమిషాలు. మరి ముందుగా ఇక్కడ కొద్దిగా వేదిక స్థల ప్రభావం వల్ల అందరినీ పైకి మా గురువర్యులు ఇట్లానే మల్లికార్జున శర్మ గారికి ఎర్ర గురువర్యులు మాకు ఆత్మీయులు, సీనియర్ నాయకులు, ఏపీటీఎఫ్ లో 1938లో రాష్ట్రంలోనే ఉపాధ్యాయ సమస్యల్ని పరిష్కరించి మరి మా
నమస్కారం, నా పేరు నాగేశ్వరన్న. నేను బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎవరైతే ప్రభుత్వ శాఖల్లో పనిచేసి జనవరి నెల నుంచి జూన్ నెల వరకు రిటైర్ అయ్యారో వాళ్ళందరికీ కూడాను సత్కరించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి 2011లో బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంక్షేమ సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం, తద్వారా మరి ఉద్యోగులకి ఏ సమస్య లేకుండా తోడ్పడే ప్రధాన ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం, పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వడం కానివ్వండి, లేదా నిరుపేదలైనటువంటి వారికి ఈ వస్తు రూపంలో కానీ దాని రూపంలో కానీ సహాయం చేయడం. ఆ కరోనా సమయంలో దాదాపుగా 2000 మందికి కులమతాలకు అతీతంగా మరి ఈ సేవా సమితి ద్వారా 5 లక్షల రూపాయలతో మరి అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ సంస్థ ద్వారా మరి బ్రాహ్మణులకే కాకుండా బ్రాహ్మణుల యొక్క ప్రధానంగా తీసుకుంటూ మిగిలినటువంటి సమాజంలో అందరి యొక్క శ్రేయస్సు కోసం ఈ సంస్థ కృషి చేసిందని తెలియజేస్తున్నాను.
మొత్తం సుమారు ఎంతమంది పదవి విరమణ చేస్తారు?
మరి ఈరోజు సుమారుగా
నా పేరు ఎంఎన్ మూర్తి. ఈరోజు ఈ బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి తరఫున రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు గత 6 నెలలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సన్మాన కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదేంటంటే మన ఉద్యోగులందరిలో కూడా ఒక మంచి యూనిటీని తీసుకొచ్చి ఆ యూనిటీ ద్వారా మన డిమాండ్లను సాధించుకునేటువంటి ప్రక్రియలో ఉద్యోగులంతా కలిసి ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ అలాగే అందరికీ కూడా అభినందనలు మా సంఘం తరఫున తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మా సమస్యలన్నీ కూడా తక్షణమే మరి చేయాలి. గత 5 సంవత్సరాలుగా కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉపాధ్యాయులుగా మేమంతా కూడా ఎంతో ఇబ్బంది పడ్డ పరిస్థితి. వారు రిటైర్ అయినా కూడా కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఏడాది 2 ఏళ్ల వరకు కూడా రాని పరిస్థితి ఉంది. అలాగే మెడికల్ బిల్స్ పెట్టుకుంటే కూడా మెడికల్ బిల్స్ కూడా చాలా రోజులు 2 years 3 years వరకు కూడా శాంక్షన్ కాలేదు. ముఖ్యంగా ఈహెచ్ఎస్ కార్డ్స్ ఉన్నాయంటే ఏ ఆసుపత్రిలో కూడా మాకు ఆ కార్డుల మీద ఉచిత వైద్యం చేయట్లేదు. మేము ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా, పెన్షనర్లుగా నెలకి 300 కోట్ల రూపాయలు మేము దానికి చందా కడుతున్నప్పటికీ కూడా మాకు ఒక్క ఆసుపత్రిలో కూడా చేయట్లేదు. కాబట్టి కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా ఈహెచ్ఎస్ కార్డుల మీద.
నేను బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవ సమితికి అధ్యక్షుడిగా పనిచేస్తూ ప్రస్తుతం న్యాయవాదిగా కూడా పనిచేస్తూ ఉన్నాను. మరి 2011లో ఈ స్థాపించిన తర్వాత మరి ఈ సంస్థ దీన్ని రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని స్థాపించి మరి ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, మాకు కుల మతాలతో సంబంధం లేకుండా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, విశ్రాంతి ఉపాధ్యాయులు కానివ్వండి, వారికి సమస్యల్ని మరి పరిష్కరించడంలో ముందుంచాం. మరి ఈ రోజుకి ఏంటంటే నూతన ప్రభుత్వం ఏర్పడినందుకు ముందుగా మా సమితి తరఫున నూతన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ 117 జీవోని రద్దు చేయాలని, పాఠశాలకు మౌలిక సదుపాయాలు చేయాలని, అదేవిధంగా బకాయిలు ఉన్నటువంటి డిఏలు ఇవ్వాలని, మరి కొత్త పిఆర్సీ వేసే ముందు ఐఆర్ ప్రకటించాలని మరి మా సంఘాన్ని కూడా ప్రభుత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.